హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసినందు నవదుర్గ ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. నవరాత్రి ఉత్సవాల్లో పదవరోజున ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకొను పండుగ విజయదశమి. దసరా నందు దశ అనగా 10 మరియు హర అనిన హరించు లేదా నాశనం చేయునది. శ్రీరాముడు సీతను చెరపట్టిన రావణుని సంహరించుటకు ముందు విజయ సాధన కొరకు దుర్గామాతను రోజున పూజించినాడు. కురుక్షేత్ర సంగ్రామం ముందు పాండవులు ఆశ్వీయుజ దశమినాడే దుర్గాదేవిని పూజించి యుద్ధమునందు విజయం సాధించారు. హిందువులు ఆశ్వీయుజ మాసమునందు పాడ్యమి నుండి నవమి వరకు 9 రాత్రులు దుర్గాదేవిని వివిధ రూపాలలో పూజించి పదోరోజున ప్రాంతం, భాష, వయోవివక్ష లేకుండా ప్రజలందరూ భక్తితో దసరా ఉత్సవాలు జరుపుతారు. సృష్టికి మూలం జగజ్జనని అని, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివుడు మరియు జగన్మాతలు సరస్వతి, లక్ష్మి, పార్వతి ఆమె వలన సృష్టించబడినారని పురాణ కథనం. దుర్గామాత అవతారాల్లో 9వ రోజు అవతారమైన స్కందమాత ఆవిర్భావ చరిత్రనందు లోకంలో రాక్షసుల అకృత్యములు పెరిగి సన్మార్గులు, ఋషులను బాధించినప్పుడు దుర్గామాత బ్రహ్మ, విష్ణు, శివుని అంశలతో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అవతరించారని, వారి నుండి రెండేది రూపాలు వెలువడి 9 దుర్గ స్వరూపిణులు ఉద్భవించాయని కథనం. చండి, చాముండి, కాలరాత్రి రూపములలో దానవులను నిర్జించి ఋషులను, భక్తులను కాపాడుటలో శివకేశవులులకు తోడుగా నిలిచిన దుర్గామాత ఆదిశక్తి స్వరూపిణి. దసరా అనేది ప్రాంతీయ, భాష మరియు కుల వివక్షకు అతీతంగా దేశవ్యాప్తంగా అందరూ ఉత్సాహంగా జరుపుకునే ముఖ్యమైన పండుగ. శరద్ లేదా శరవన్నవరాత్రులందు దేశములో వివిధ ప్రాంతములలో దుర్గాదేవిని ప్రతిరోజూ విభిన్న రూపములతో 9 రోజులు 9 విధములైన రూపములతో అలంకరించి పూజిస్తారు. దుర్గాదేవి ధర్మానికి, శ్రేయస్సుకు చిహ్నమని, ప్రతి ఒక్కరూ తమను చెడు నుండి రక్షించి జ్ఞానోదయం కలిగించుటకు దుర్గాదేవిని ఆరాధిస్తారు. నవరాత్రులు ఋతుమార్పోనగా వేసవి నుండి వర్షాకాలమునకు వాతావరణం మారు సమయంలో జరుపుతారు. శరీరం వ్యాధుల బారిన పడేవకాశం ఉన్నందున ఈ సమయంలో ప్రజలు తేలికగా జీర్ణమగు ఆహారం భుజించాలని పూర్వీకులు సూచించారు. భక్తులు దీక్షలు వహించి ఉపవాస నియమాలు పాటించి పండ్లు తిని పాలు, నీరు మాత్రం సేవించి పూజిస్తారు. దేశమంతటా విజయవాడ, మైసూరు తదితర క్షేత్రములలో, దేశంలోని వివిధ ప్రాంతాలలో దుర్గాదేవిని వివిధ రూపాలతో అలంకారములు చేసి పూజిస్తారు. దుర్గామాత అవతారములైన శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అను 9 రూపాలకు 9 ఆలయాలు దేశంలో ప్రసిద్ధ శైవక్షేత్రమైన కాశీనందు ఉన్నవి. కాశీ పట్టణమునకు నవదుర్గల ఆయములు కలిగిన క్షేత్రంగా విశిష్ట స్థానం ఉంది. దుర్గామాత 9 రూపములలో నవరసములైన శృంగారం, హాస్యము, కరోనా, రౌద్రము, వీరము, భయానకము, బీభత్సం, అద్భుతము మరియు శాంతములందు ప్రతిరోజూ ఒక్కో రూపంలో మానవులు పాటించవలసిన విధివిధానాలు తెలుపుతున్నట్లు దర్శనమిస్తుంది.
9 ఆలయములను దర్శించిన పిమ్మట దుర్గాదేవిని దర్శించుకొనవలయును. వారణాసినందు విశ్వనాథ, విశాలాక్షి, అన్నపూర్ణిదేవి, దుండి వినాయకుడు, కాలభైరవ మొదలైన ప్రముఖ దేవాలయాలతోపాటు నవదుర్గ ఆలయ దర్శనం తప్పనిసరిగా చేయాలి. హిందువుల విశ్వాసం ప్రకారం దుర్గాదేవి తన భక్తులకు శక్తిని, మంచి ఆరోగ్యం, సంపద ప్రసాదిస్తుంది అని నమ్మకం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.